అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే TTD తిరుమల శ్రీవారి భక్తులకు మరొక శుభవార్త అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి నిత్యం లక్షలాది మంది భక్తులు కొండకు వెళ్తుంటారు. దీంతో తిరుపతి ఎల్లప్పుడూ భక్తుల రద్దీతో కితకితలాడుతుంది. అందుకే స్వామివారి దర్శనానికి చాలా సమయం పడుతుంది. అయితే తాజా సమాచారం ప్రకారం నేడు మంగళవారం తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగానే ఉండనున్నట్లు తెలుస్తుంది. శ్రీవారి ఉచిత దర్శనానికి ఆరు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. ఇక ఉచిత దర్శనం కోసం నాలుగు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూస్తున్నట్లు సమాచారం. ఇక టైం స్లాట్ దర్శనానికి మూడు కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి చూస్తుండగా శ్రీవారి దర్శనానికి మూడు గంటల సమయం పడుతుంది. ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం పడుతుంది. కాగా నిన్న సోమవారం తిరుమల వెంకటేశ్వర స్వామివారిని అరవై ఏడు వేల ముప్పై మంది భక్తులు దర్శించుకున్నట్లు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఇక ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నట్లు తెలుస్తుంది. ఇక నిన్న ఒక్కరోజే శ్రీవారి హుండీ ఆదాయం మూడు పాయింట్ అరవై కోట్లు సమకూరినట్లు TTD పేర్కొంది.